జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు ఉత్తరాఖండలోని సీత భూప్రవేశం చేయుట అనే వృత్తాంతం విందాం. సీత లవకుశులను శ్రీరామునికి అప్పగించి భూదేవిని ప్రార్థించింది. భూదేవి వచ్చి తన ఒడిలో సీతను ఇముడ్చుకుని మాయమైపోయింది. శ్రీరాముడు భూదేవిపై కోపోద్రేకంతో ధనుర్బాణాన్ని ప్రయోగించబోయాడు. బ్రహ్మాది దేవతలు వచ్చి శ్రీరాముణ్ణి శాంతింపచేశారు. వాల్మీకి మహర్షి వద్ద ఆశీస్సులు తీసుకున్నారు. వాల్మీకి వద్ద ఆశీస్సులు తీసుకుని శ్రీరాముడు లవకుశులతో అయోధ్యకు బయలుదేరాడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.